Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు మాజీ ఎంపీ హర్షకుమార్ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలపై ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ పోటీలలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తన కుమారుడు జీవి సుందర్ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా తన కుమారుడు జీవి సుందర్ ఎన్నికలలో విజయం సాధిస్తే ప్రజలకు ఏం చేయాలనే అంశాలను మేనిఫెస్టో రూపంలో తెలియజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ఎక్కడ విడుదల చేసిందని అన్నారు.
తన యొక్క మేనిఫెస్టో చూస్తే, ఇది మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోలో తను ఏం చేయాలనుకుంటున్నాడో నిరుద్యోగ యువతకు కానీ, లేకపోతే అవకాశాల గురించి చూస్తున్న ఎదురు చూస్తున్న యువతకు కానీ, చదువుకుంటున్న యువతకు కానీ ఏ రకంగా సహాయం చేయగలడు, ఆర్థిక పరంగా ఆర్థిక పర అంశాలు లేని ఒక మేనిఫెస్టో, అంటే డబ్బులు ఖర్చు అవసరం లేకుండా తను చేయగలిగింది ఎవరన్నా చేయొచ్చు. తను ఈ పదవిలో వెళ్తే తను ఈ అంశాలతో చక్కగా ఇవన్నీ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అందు గురించి తన్ని ఆశీర్వదించమని అడగడానికి వచ్చాను. మన సత్యబాబు గారు, అలాగే సర్పంచ్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. నేను ఇంకొకటి చెప్తున్నాను, మా అభ్యర్థిని మా మా అబ్బాయి జీవి శ్రీరాజ్, జీవి సుందర్ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచడమే కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతోంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఒకసారి ఆలోచించుకున్నట్లయితే జనవరి ఫస్ట్న ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజ ప్రజల్లో ఎవరు లేరు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేశారు. మోసమే తమ నైజం అని చెప్పి ఈ రోజున వాళ్ళు ఖచ్చితంగా బయట పెట్టుకున్నారు. మేము హామీలు ఇస్తాం, మీరు ఓట్లేశారు, మీ కర్మ, మేము హామీలు నెరవేర్చాం. కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి మనం ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలకి కూడా మంచి అవకాశం వచ్చింది. ముఖ్యంగా పెద్దాపురం ప్రజలకి మీరు ఎంతో పెద్ద మెజార్టీతో నెగ్గించారు ఇక్కడ శాసనసభ్యుడిని.
అటువంటి శాసనసభ్యుడికి, అటు ముఖ్యమంత్రికి, ఈ జిల్లా ఉన్న మంత్రులందరికీ కూడా ఒక బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. మీరిచ్చిన దొంగ హామీల్ని మేము నమ్మి మోసపోయి ఓటేసాం. ఇదిగో చెంపదెబ్బ కొడుతున్నాం ఈ ఎలక్షన్ ద్వారానే. ఒక చెంపదెబ్బ దెబ్బ చొప్పున ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో జీవి సుందర్ని నెగ్గించమని నేను అడుగుతా ఉన్నాను. విపక్ష నాయకుడిగా గవర్నమెంట్ని నిలదీసి ప్రశ్నించాలి తప్పులు జరిగినప్పుడు అన్నది నా సిద్ధాంతం. ఆ సిద్ధాంత ప్రకారమే నేను వెళుతూ నేను నడుచుకుంటున్నాను. కాబట్టి దాంట్లో తప్పేమీ లేదు. తప్పులు చేసిన ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వమైనా నిలదీయాలి. నిలదీసి దాన్ని మనం ఒక సక్రమైన దారిలో పెట్టడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం నాకు తప్పితే నాకు ఆ పార్టీ మీద ఈ పార్టీ మీద వ్యక్తిగత ద్వేషాలన్నీ ఉండవని చెప్పి మరొకసారి తెలియదు.
హామీలు నెరవేర్చడం గల్లాపెట్టెలో డబ్బులు లేవంటున్నారండి సీఎం గారు.
ఏమండి, హామీలు నెరవేర్చలేనప్పుడు, గల్లాపెట్టులో డబ్బులు లేనప్పుడు, హామీలు ఇచ్చినప్పుడు తెలియదా అండి? హామీలు ఇచ్చినప్పుడు ఏం చెప్పారు? ఈ హామీలు అన్నీ కూడా అప్పుడు ఇదే ప్రశ్న అడిగారు విలేకరులు, ఏమండి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మరి ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు మీరు ఎలా ఇవ్వగలరంటే మీ అంత తెలివి తక్కువ అనుకున్నారా? మాకు ఏ ఏ స్కీమ్కి ఎంత అవుతుందో తెలుసు, అన్ని లెక్కలు వేసుకునే మేము ఈ హామీలు ఇస్తున్నాం అని చెప్పారు. కావాలంటే నా దగ్గర వీడియోలు ఉన్నాయి, మీకు కావాలంటే పంపుతాను, నా ఫేస్బుక్లో కూడా పెట్టాను. కాబట్టి జాఫర్ అనే అతను అతను కూడా మీలా యూట్యూబర్ కొంతమంది, అతను అడిగాడు, ఏమండి ఇంత అంటే ఈ మైకుల సాక్షిగా నేను చెప్తున్నాను అన్ని హామీలు నెరవేరుస్తా అన్నారు. అలాగే ఎవరు మన లోకేష్, అలాగే ఈ మైకుల సాక్షిగా చెప్తా ఉన్నాను జా జా జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానని అన్నారు. కాబట్టి వాళ్ళు మోసగించ మోసగించాలన్న.